హాయ్ అండి, welcome back to easy recipes with Babigariamayie. ఇవాళ మనమైతే మా వదిన స్టైల్లో గులాబ్ జామ్ అయితే సింపుల్ అండ్ ఈజీగా బిగినర్స్ కూడా చేసేసేలాగా చాలా సింపుల్ టిప్స్ తోటి ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ మేమైతే GRB brand అయితే తీసేసుకున్నామట. ఇదైతే ఒక ప్యాకెట్ వచ్చేసి 175 గ్రామ్స్. అలా మన కప్ తోటైతే మెజర్ చేసేసుకుందాము. ముందుగా అయితే ఒక కప్ తీసుకున్న తర్వాత దాంట్లోకైతే కప్పున్నర అయితే వచ్చింది పిండి అయితే. నెక్స్ట్ అయితే ఆ పిండిని పక్కకు పెట్టుకుని కాచి చల్లార్చిన పాలు అయితే అందులో యాడ్ చేసుకుంటూ మెల్లిగా అయితే కలుపుకోవాలి. మేము ఇక్కడైతే కాచి చల్లార్చిన పాలు ఇంకా అందులో తొరకుంటుంది కదా, అది కూడా యాడ్ చేసాము. ఆ నెక్స్ట్ అయితే కొంచెం నెయ్యి కూడా వేసుకుని ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా వేళ్లతోటైతే కలిపేసుకోవాలన్నమాట పిండినైతే. అప్పుడే గులాబ్ జాములు గట్టిగా రాళ్ళలాగా రాకుండా ఉంటాయి. మిల్క్ యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ నెయ్యి అయితే అందులో అయితే యాడ్ చేసేసుకుని ప్రెషర్ ఎక్కువ పెట్టకుండా ఫింగర్స్ తోటి అయితే ఇలా అయితే కలిపేసుకోవాలి. పిండి అయితే మరీ గట్టిగా కలుపుకోకూడదు. ఇక్కడ ఇలా ఓపెన్ చేసినప్పుడు అయితే ఎయిర్ బబుల్స్ అయితే కనిపిస్తాయి కదా, అలా వచ్చేలాగా అయితే కలుపుకోవాలన్నమాట. లాస్ట్లో అయితే కొంచెం నెయ్యి రాసుకుని టైం ఉంటే ఒక 15 మినిట్స్ కానీ ఆర్ఎల్స్ 10 మినిట్స్ అయినా కానీ పక్కకైతే పెట్టేసుకోవాలి. మినిట్స్ తర్వాత పక్కకు పెట్టుకున్న పిండినైతే తీసుకుని ఒక్కసారి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి తీసుకుని చేతికి రాసుకుని మనకి ఎంత సైజు లడ్డూలు కావాలంటే అంత సైజు లడ్డూలాగా చుట్టేసుకోవడమే. అది కూడా చిన్నగా చేసిన తర్వాత అయినా పెద్దగా అవుతాయి. సో చిన్న సైజు చేసుకోవడమే బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే రౌండ్ చేసేసుకోవాలి లడ్డు అయితే. చాలా ప్రెజర్ ఎక్కువ పెట్టకూడదండి, ఎందుకంటే అలా ప్రెజర్ పెడితే పగుళ్ళయి వచ్చేస్తాయన్నమాట. ఎప్పుడూ ఒకటే షేప్లో చెయ్యి అయితే తిప్పుకుంటూ లడ్డు అయితే చుట్టేసుకోవాలి. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకుని పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇవి ఫ్రై చేయడానికైతే ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ముందుగా అయితే చెక్ చేసుకోవాలండి ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అనేసి. ఇక్కడైతే చిన్న గులాబ్ జామున్ అయితే యాడ్ చేస్తాం అందులో. ఈ ఆయిల్ కాగేలోపు అయితే షుగర్ సిరప్ అయితే రెడీ చేసేసుకుందాము. దానికోసం అయితే నేనైతే కప్పున్నర పిండి తీసుకున్నాం కదా, దాన్నైతే షుగర్కి అయితే ఒక కప్పుకి 2 కప్స్ షుగర్ అయితే యాడ్ చేసేసాము మేమైతే. కానీ స్వీట్ తక్కువే తింటున్నారు కాబట్టి ఈ రోజుల్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసేసుకోండి. కప్పున్నర షుగర్కి అయితే 3 కప్స్ వాటర్ యాడ్ చేసేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న వాటిని రెండింటిని కలిపి స్టవ్ మీద పెట్టుకుని షుగర్ కరిగేంత వరకు అయితే స్టవ్ మీద ఉంచుకుని తర్వాత అయితే షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే యాలకులు అయితే యాడ్ చేసేసుకోవాలి. మీ దగ్గర పౌడర్ ఉంటే పర్వాలేదు, అదైనా యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవాలి.
ఇక్కడైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ అయితే ఉన్నాయి కదా, వాటినైతే ఆయిల్లో వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా చాలా జాగ్రత్తగా అయితే వేసేసుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో తిప్పకుండా ఇంకా అలాగా కొంచెం అవి తేలిన తర్వాత అయితే రౌండ్గా అయితే తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతాయండి. బాగా డార్కిష్గా వచ్చేస్తే మాడిపోయి చేదొచ్చేస్తాయి. అలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు అక్కడ మన షుగర్ సిరప్ కూడా చల్లారిపోయి ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, పగుళ్ళు అనేవి రాకుండా ఎంత నీట్గా వచ్చాయో. ఇదంతా కూడా పిండి కలుపుకోవడంలోనూ లడ్డు చుట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. ఈ బాల్స్ని అయితే షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకుని ఒక 1.5 అవర్ ఆగిన తర్వాత తీసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీగా మన gulabjamun రెసిపీ అయితే చూసేశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసేసి మీలో ఎంతమందికి ఈ స్వీట్ ఫేవరెట్ కామెంట్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. షుగర్ సిరప్ పీల్చుకోవడం కానీ ఇంకా ఈ బాల్స్ అయితే టెక్స్చర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈ చిన్న చిన్న టిప్స్తో ఏ మిస్టేక్ చేయకుండా యాస్టీస్ ఇలానే ఫాలో అయిపోండి. ఇంకా గులాబ్ జామ్ ప్రిపేర్ చేయడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరూ ఉండరు అన్నట్టే చేసేయచ్చు. ఒక లైక్ వేసేసుకుని ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మర్చిపోద్దండోయ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.